బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి ఫోర్త్ లెవెల్ టాస్క్ అయితే హౌస్లో జరుగుతూ ఉంది. ఈ టాస్క్ జరుగుతూ ఉన్న సమయంలో అయితే ఫైనల్గా ఇక్కడ మిడిల్లో ఉన్నదాన్ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళైతే ఒకరిని టాస్క్ నుండి ఎలిమినేట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇలా రెడ్ కార్పెట్ని, ఆ రెడ్ కార్పెట్ అయితే గట్టిగా పోటీ పడి గౌతమ్ చేతిలోకి అయితే వెళ్తుంది. ఇక వెంటనే బజర్ ఆగేసరికి అవినాష్ అయితే కింద పడిపోతాడు. ఒరే గౌతమ్గా, నువ్వు జిమ్ చేస్తున్నావు, మాకు తెలుసు నీకు చాలా బలం ఉంటుందని, కానీ నిఖిల్ నీకు ఎక్కడరా అంత బలం ఉంది అసలు, నీతో మేము అసలు చాలలేకపోయాం, నువ్వు అసలు తింటున్నావా జిమ్ చేస్తున్నావా కూడా తెలియదు, ఇంత బలం ఎక్కడదిరా స్వామి అంటూ అవినాష్ అయితే నిఖిల్ని ఏకేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే గౌతమ్ అయితే తను గెలవడంతో తనైతే డైరెక్ట్గా నిఖిల్ పైన అటాక్ చేస్తాడు. నిఖిల్ని నేను తీసేయాలనుకుంటున్నా టాస్క్లో అంటూ. పాపం ఎంతో కష్టపడి ఆడి ఫైనల్గా అయితే గౌతమ్ చేతిలో ఓడిపోయినందుకు ఏకంగా డైరెక్ట్గా ఎలిమినేట్ చేస్తూ వచ్చేసాడు గౌతమ్. ఇక రీజన్ కూడా చెప్తూ వచ్చాడు, హౌస్లో అందరికీ ఓటాపిల్స్ దొరికే, కానీ దొరకని వాళ్ళని మాత్రమే నేను ఉంచాలనుకుంటున్నా, అందుకని వీళ్ళలో ఎవరికి తీయడం లేదు, నిఖిల్ని తీసేస్తున్నా అంటూ గౌతమ్ చెప్పడం జరుగుతుంది. ఇక మరోసారి అయితే వీళ్ళ ముగ్గురు మధ్యన టాస్క్ పెడతారు, గౌతమ్, రోహిణి, అవినాష్ అలానే విష్ణుప్రియాల మధ్యన.